నీకోసం నా కోసం రక్తం చిందించి తన ప్రాణాన్ని పణంగా పెట్టి తిరిగి లేచిన యేసయ్యను నువ్వు హెల్మెట్ గా ధరించుకోకపోతే, ఆ మహోన్నతుని నీ ఆత్మ రక్షణ కవచంగా నువ్వు అంగీకరించకపోతే నీ ప్రాణం పోయాక చెల్లించాల్సిన వెల ఏమిటో నీకు తెలుసా?
నేను తట్టుకోలేకపోతున్నాను. మంట, అగ్ని, ఈ మంటలు నేను తట్టుకోలేకపోతున్నాను.
జుట్టు రాలిపోతుందని హెల్మెట్ ని ధరించుకోవడం మానేస్తావు. జుట్టు మాట దేవుడెరుగు, జీవితమే రాలిపోతుంది, నీ ఇంటి దీపమే ఆరిపోతుంది. ఎవరేమనుకుంటారా అని రక్షకుడైన యేసయ్య రక్షణ కవచాన్ని నువ్వు నిర్లక్ష్యం చేస్తే నీ ఆత్మ నరకంలో రాలిపోతుంది. నీ ఆత్మ దీపం నిత్యము కాలుతున్న ఆరిన అగ్నిలో రగిలిపోతుంది. జరభద్రం సుమా, యాక్సిడెంట్ అవ్వకముందే హెల్మెట్ ని ధరించుకో. మరణపు కౌగిల్లో బందీ అవ్వకముంపే ఏసైని హత్తుకో.